హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అండ్ లైక్ చేయండి. ఈరోజు మా పాపకు హాలిడేస్ ఇచ్చారు. నిన్నైతే సోమవారం ఫోన్ చేశారు. ఈ పొద్దు మంగళవారం పది గంటలకల్లా హాస్టల్కి వచ్చి తీసుకెళ్ళమన్నారు. మేము ఈ పొద్దు రెడీ అయ్యాము, వెళ్తున్నాము. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని రెడీ అయ్యాను ఫ్రెండ్స్. హాస్టల్కి వెళ్ళాక హాస్టల్ని మా పాపని చూద్దురు కానీ ఫ్రెండ్స్, చూపిస్తాను. నేను వీడియో చివరి వరకు చూస్తాను ఫ్రెండ్స్. మా పాప హాస్టల్, మా పాపని చూడండి ఫ్రెండ్స్. నా వీడియో చివరి వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends. ఏమో కూడా రాపూర్కి అయితే బయలుదేరింది, రెడీ వేసింది. ఏమో మా పక్కింటావా, ఏం పాప ఆడే ఉంది, మా పాప కాడే ఉంది. ఫిఫ్త్ క్లాస్ అయితే చదువుతుంది ఆ పాప, ఫిఫ్త్, మా పాప సిక్స్త్ క్లాసు.
ఉడుస్తూ
ఇద్దరం రెడీ అవేసాము, ఇంక బయలుదేరుతున్నాము. రాపూర్కి వెళ్ళిన దాకా మా పాప వాళ్ళని హాస్టల్ని అన్నీ చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే కట్ చేయకండి, వీడియో వీడియో కట్ చేయకుండా చూస్తున్నాను ఫ్రెండ్స్. Okay bye. ఆటోలో వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఆటో ఎక్కేసి బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. మా పాప వాళ్ళ హాస్టల్ ఇది. వీడియో వీడియో తీస్తారా ఇక్కడ చెయ్యడ్డం పెట్టగా. హాయ్ ఫ్రెండ్స్, హాస్టల్ ఇది మా పాప వాళ్ళది. హాస్టల్ వెళ్తున్నాము.
వచ్చిన డ్యూటీకా?
పేరెంట్స్ అందరూ అందరూ పేరెంట్స్. లేదు,
ఉన్నారు క్లాస్లో.
వంట రూమ్ ఫ్రెండ్స్ పాప వాళ్ళది. మూడు ఫ్లోర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మా పాప రెండో ఫ్లోర్లో ఉంది. అదైతే గేట్ లోపలికి వెళ్తారు. పేరెంట్స్ అంతా బయటే ఉన్నారు, లోపలికి వెళ్ళకూడదంట. వాళ్ళే వచ్చి మాట్లాడాలి. లోపలికి రాకూడదా? పైకి వెళ్తారు అక్కడి నుంచి. బాత్రూమ్స్, గ్రౌండ్, చెట్లు. ఇది హాస్టల్. ఆ పాప దగ్గరికి పైకి పోతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండో ఫ్లోరు. బాగున్నా. ఫాల్స్. ఇది sixth class, sixth class room.
హాసిని ఫోటో తీసుకో.
ఓ
ఆంటీ బాగున్నారా ఆంటీ? హాసిని నీ ఫ్రెండ్స్ ఫోటో తీసుకో నాకుని.
బాగున్నా. అదో మా పాప
ఫోటో తీసుకో. మా యాసిన
ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్. హాస్ని
డబ్బులు పడిపోతాయి. ఆ ఫోటో తీసుకో.
మా హాస్ని ఫోటో తీసుకోమంటే తీసుకోరు. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ క్లాస్ రూము.
ఇదిగో ఆంటీ
హాస్ని సిగ్గుపడుతుంది.
ఏ హాసిని తీసుకుంటే ఒక ఫోటో.
బ్యాగులు అన్నీ సర్దుకొని రెడీగా ఉన్నారు
ఎవరు?
స్కూల్కి బా ఇంటికి పోవాలని.
ఆ అమ్మాయి బ్యాగ్ అది.
హాస్ని బ్యాగు
కాదు.
అన్నీ సర్దుకుంటున్నారు ఫ్రెండ్స్.
బా
ఇంటికి బయలుదేరతారు ఇంకా.
ఓమను
అవి చిక్కీలు అంట, ఇప్పుడు అవి కూడా పంచుకుంటారు.
అబ్బను పైకెత్తండి, టీవీ కనిపిస్తుంది.
వాళ్ళ టీవీ. హాస్ని పెట్టి ఖాళీ చేసింది ఫ్రెండ్స్. బట్టలన్నీ సర్ది పెట్టేసింది, బ్యాగులు రెండు బ్యాగులు. ఇంకా వచ్చేసి రెడీ చేసి పెట్టారు.
మీ ఊరు చాలా దూరం.
హాస్ని వాళ్ళ రూమ్ సిక్స్త్ క్లాస్. ఫ్రెండ్స్, ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ అని ఇక్కడ అందరినీ పేరెంట్స్ అందరినీ ఇక్కడ కూర్చోబెట్టారు. ఇక్కడ కూర్చోన్నాము, ఇంకా టీచర్లు రాలేదు. టీచర్లు అందరూ వచ్చాక మీటింగ్ పెడతారు మాకు, పేరెంట్స్ మీటింగు. ఆ మీటింగ్ అయిపోయినాక భోంచేసి వెళ్ళమని చెప్పారు. అందుకని ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. టీచర్లు అందరూ వచ్చేస్తున్నారు. టీచర్లు వాళ్ళ టీచర్లు హెచ్ఎం madam, hostel hostel warden madam, అంతా పేరెంట్స్. వీళ్ళంతా పేరెంట్స్. ఇది వచ్చేసి వంట రూము.
రిజల్ట్ చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇరవై ఐదు మంది పరీక్ష రాశారు. అందులో కొంతమంది మరి అటు చదివే వాళ్ళు ఉంటారు, చదవలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. చాలా సాయశక్తులా మా పిల్లలు కష్టపడ్డారు. ఒక ముగ్గురు పిల్లలు డల్లర్స్ ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు కూడా మూడు రకాల కారణాలతో స్కూల్ కూడా సరిగ్గా రాని వాళ్ళే ఉన్నారు దాంట్లో. అయినా కూడా చాలా కష్టపడ్డారు. అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యి ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్టులో దగ్గర దగ్గర మార్కులతో ఫెయిల్ అయ్యారు. ఒక అమ్మాయి సైన్స్లో ఒక్క సబ్జెక్ట్లోని, ఒక అమ్మాయి సోషల్లో ఒక సబ్జెక్ట్లోని, ఇద్దరు అమ్మాయిలు మ్యాథ్స్లో దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మార్కులు, ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అవుతారు. దగ్గర దగ్గరలు అంటే వాళ్ళు ఏమి రాసు రాస్తే ఏదో అరో ఒకటో వేద్దరు కదా. అది విషయం. ఒక నలుగురు అమ్మాయిలు మాత్రం ఫెయిల్ అయ్యారు ఒక్కొక్క సబ్జెక్ట్లో. అది రేపు మే ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్లో వాళ్ళు కంప్లీట్ చేసుకోగలుగుతారని నేను అనుకుంటున్నాను. మిగిలిన వాళ్ళు ఇరవై ఒక్క మందిలో పదమూడు మందికి ఫస్ట్ క్లాసులు వచ్చినాయి. పదమూడు మందికి నాలుగు వందల పైబడి మార్కులు వచ్చినాయి. మంచిగా మంచి మార్కులు తెచ్చుకున్నారు. సోషల్లో తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్నారు. అలాగే తెలుగులో కూడా తొంభై ఐదు తొంభై ఆరు హైయెస్ట్ వచ్చింది. ఈ పాస్ అయిన ఇరవై ఒక్క మందిలో పదమూడు మంది పదకొండు మందికి తొంభై మార్కులు దాటి వచ్చినాయి. అలాగే సోషల్లో ఇద్దరికి తొంభై దాటి వచ్చినాయి. అలాగే ఆయా సబ్జెక్టులో నేను అలా రెండే చూస్తున్నాను. ఈ విధంగా మంచిగా మార్కులు తెచ్చుకోవడం జరిగింది. అంటే ఏంటంటే మన స్కూల్స్ పెట్టిన తర్వాత ఇది చెప్పాలి అని అంటే రెండో బ్యాచ్ కిందే లెక్క. ఒక బ్యాచ్ కరోనా టైంలో వాళ్ళ స్కూల్ అది సరిగ్గా జరగకుండానే ఏదో పరీక్షలు జరిపించి.
బాయ్ వస్తున్నారా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం. చెప్పులు అయ్యి పేటపా పద బయలుదేరపా.
బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.
ఇది కిందకి నిన్న గుచ్చటి కిందకు వచ్చింది ఇదే.
ఏం టెంపుల్ ఇదే?
ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి.
ఆంజనేయుల స్వామి టెంపుల్. అక్కడ వాటర్ ఉంటాయి, అవి ఇప్పుడు తీసుకొస్తున్నారు పిల్లలు తాగడానికి.
మే తాగి ఎత్తుకురాడు మే.
భోజనం ఉందా అడిగితే పద.
పాన పానకం పానకం
పానకం అంటే ఏమన్నా చూడండి, అడగండి ఆ స్వామిని.
ఒక బాటిల్ పోసురా. తాగేసి ఒక బాటిల్ పోసురా.
పోతాడు మేము.
మొత్తం నీళ్ళు వచ్చాను
డ్రెస్ ముందు నీళ్ళు తాగాల. ఒకటి తాగండి. ఏ ఆటో వచ్చింది.
తాగి చెప్పు, తాగి చెప్పు,
పానకలే రకే అయ్యా.
తాగి చెప్పు.
ఓరి నీ కదా.
అబ్బా, ఇది గొలుసులు వేసుకుంటే నాకు తోలు వేస్తుంది.
చల్లగా మా హాసిని నీళ్ళు ఎత్తుకొస్తుంది.
ఎట్లున్నాయా? ఎట్లున్నాయా?
ఇదిగో చూడా.
బాగానే.